ప్రముఖ క్రీడాకారిణి గుత్తా జ్వాల, హీరో vishnu vishal దంపతులకు ఏప్రిల్ 22న కూతురు పుట్టింది. జ్వాల కూతురు చూడటానికి స్పెషల్గా హైదరాబాద్ వచ్చిన ప్రముఖ బాలీవుడ్ సూపర్ స్టార్ aamir khan ఆ పిల్లవాడికి మీరని నామకరణం చేశాడు. అసలు గుత్తా జ్వాల కూతురుని చూడటానికి ఆమీర్ రావడం, అతని చేతుల మీదుగా పేరు పెట్టడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అసలు గుత్తా జ్వాల కుటుంబంతో aamir khanకి ఇంత రిలేషన్ ఏంటా అని అందరూ చర్చించుకున్నారు. అయితే ఈ కుటుంబంతో ఆమిర్కి ఉన్న అనుబంధంపై ఇంటరెస్టింగ్ స్టోరీ మీకోసం. ఆమిర్ తల్లి హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం ట్రీట్మెంట్ కోసంలో చెన్నైకి వచ్చారు. ఆ టైంలో తీవ్రమైన సైక్లోన్ మిచౌంగ్ చెన్నై పట్టణాన్ని ముంచెత్తింది. అనేక ప్రాంతాలు వరదల్లో నీట మునిగాయి. aamir khan తల్లితో కారపాక్కం అనే ఏరియాలో బస చేశాడు. అతను స్టే చేసిన ఇల్లు విష్ణు ఇంటి పక్కనే ఉంది. ఆ ఇంట్లోకి కూడా నీళ్లు రావడంతో హీరో vishnu vishal రెస్క్యూ టీంకి కాల్ చేసి బోట్లను వారిని బయటకు తీసుకొచ్చి కాపాడాడు. తరువాత వారింట్లో బస ఏర్పాటు చేసి చెన్నైలో పరిస్థితి నార్మల్ అయ్యే వరకు aamir khanతో పాటు ఆరోగ్యం సరిగా లేని వాళ్ల అమ్మను కూడా జాగ్రత్తగా చూసుకున్నాడు. తరువాత ఈ విషయాలు ఆమిర్ మీడియాకు చెప్పాడు. ఆ రిలేషన్ ఇప్పటికీ అలానే కొనసాగుతుంది. సో ఇప్పుడు కూతురు పుట్టిన సందర్భంగా ప్రత్యేక ఆహ్వానం మేరకు హైదరాబాద్ వచ్చిన aamir khan వారి అమ్మాయి నామకరణ మహోత్సవంలో పాల్గొని పేరు పెట్టాడు.